ఎవరు ఊహించని రీతిలో డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో అందరికీ షాక్ ఇచ్చేశాడు బిగ్ బాస్. ఇక గత వారం ఏ ఎలిమినేషన్ లేకపోవడంతో ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటూ అందరికీ తెలిసిందే. అయితే లీయెస్ట్ ఓటింగ్స్లో పృథ్వీ, యశ్వినిలు ఉండడానికి కారణం nikhil. ఇక nikhil ఇప్పటి వరకు తన నామినేషన్లో రాకపోవడంతో యశ్విని, పృథ్వీలకి ఓటింగ్స్ కవర్ అవుతూ వచ్చాయి. కానీ ఈసారి ఫ్రెండ్స్తో పాటు తను కూడా తోడు వచ్చినట్లు నామినేషన్లో కనిపించేశాడు. అలా ప్రేరణ, nikhil, యశ్విని, పృథ్వీ, నాబిల్ వీరందరూ అయితే నామినేషన్లో ఉండగా పృథ్వీ, యశ్వినిలు డబుల్ ఎలిమినేషన్తో అందరికీ షాక్ ఇచ్చేశారు. ఇక స్టేజ్ పైకి అడుగుపెట్టిన నాగమామ అనౌన్స్మెంట్కి అందరికీ ఒక్కసారిగా షాకింగ్ అయ్యింది. అయితే ఇదంతా జరగడానికి, యశ్వినికి నెగిటివిటీ రావడానికి సోనియా, మణికంఠలు రీజన్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఒక దుమారమే రేపేశారు. బిగ్ బాస్కి హైయెస్ట్ టీఆర్పీనే కాదు, ఇప్పటి వరకు యశ్విని సైలెంట్గా ఆటాడుతుంది అంటే తన ఆటకి చెక్ పెట్టే విధంగా అయితే హౌస్ లోపలికి దూసుకొచ్చి రెచ్చిపోయారు. ఇలా మొత్తానికి యశ్విని, Prithvi Elimination, లీయెస్ట్ ఓటింగ్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.